Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము గుంటూరు కారం సినిమా రిలీజ్ సందర్భంగా ఈనాడులో వచ్చిన మహేష్ బాబు ఇంటర్వ్యూకి ఇంగ్లీష్ TRANSLATION చేస్తూ మనం ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కడు అంతా మార్చేసింది. Okkadu, the film Okkadu changed everything. Career ప్రారంభించిన కొత్తల్లో నా సినిమాలు పెద్దగా ఆడేవి కాదు. In the beginning of the career, career ప్రారంభించిన కొత్తల్లో అంటే in the beginning of the career నా సినిమాలు పెద్దగా ఆడేవి కాదు అంటే యూజ్డ్ టు యొక్క నెగిటివ్ did not use to అయినా రాసుకోవచ్చు, లేదా వుడ్ not అయినా రాసుకోవచ్చు. My movies would not play well లేదా my movies did not use to play well ఇలా కూడా రాసుకోవచ్చు. ఇది సింపుల్గా ఉంది. My movies would not play well. దానికి తోడు కృష్ణగారి అబ్బాయి అనే పేరు వల్ల కాస్త ఒత్తిడిగా అనిపించేది. బిసైడ్స్ that అంటే సినిమాలు సరిగా ఆడేవి కాదు, అది బిసైడ్స్ that. అదిగాక due to the name of కృష్ణగారి అబ్బాయి, due to the name of కృష్ణగారి అబ్బాయి I use to feel stress, నేను కొంత స్ట్రెస్ ఫీల్ అయ్యేవాడిని. I use to feel stress, ఒత్తిడిగా అనిపించేది అంటే ఫీల్ అయ్యేవాడు అని. పారితోషికం గురించి ఆలోచించకుండా సినిమాలు చేసేవాడిని. I use to do movies without thinking about the remuneration. I use to I use to do movies, సినిమాలు చేసేవాడిని రెమ్యునరేషన్ పారితోషికం గురించి ఆలోచించకుండా, without thinking about the remuneration. నిజం చెప్పాలంటే చెప్పాలంటే టు బి ఫ్రాంక్, నా కెరీర్లో ఫస్ట్ హాఫ్ అనేది అసలు లేనే లేదు. I did not have first half in my career at all. Okkadu తర్వాత అన్నీ మారిపోయాయి. After Okkadu everything changed. ధైర్యం వచ్చింది. I got courage. ఆత్మవిశ్వాసము పెరిగింది. My confidence also increased. Murari విడుదలైనప్పుడు నాన్నగారితో కలిసి సుదర్శన్ థియేటర్కి వెళ్ళి చూశా. మురారి విడుదలైనప్పుడు when the film Murari was released నాన్నగారితో కలిసి సుదర్శన్ థియేటర్కి వెళ్ళి చూశా. I went to Sudarshan theatre along with my father and saw it.
ఆ రోజున ఆయన నా భుజం పైన చేయేసి అభినందించడాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. భుజం మీద చేయేసి చెప్పడం ప్యాట్ అంటాం, ప్యాటింగ్. అభినందించడం అప్రిషియేట్, మర్చిపోవడం ఫర్గెట్. సో వీటితో మనం సెంటెన్స్ తయారు చేయాలి. నేను ఎప్పటికీ మర్చిపోలేను. మర్చిపోగలను అంటే కెన్తో రాయాలి కదా, అలా మర్చిపోలేను కాబట్టి కెనాట్. కెనాట్కి బదులు ఎప్పటికీ అని వచ్చింది కాబట్టి నాటుకు బదులుగా నెవర్ రాసుకుంటున్నాం. I can never forget him patting me on my shoulder and appreciating me that day. I can never forget him patting me on my shoulder and appreciating me that day. అలానే ఆలోచిస్తా. Think like that. రెండు దశాబ్దాలకు పైగా సినిమా రంగంలో ఉన్నా సరే నేను చేయబోయే ప్రతి సినిమాను నా మొదటి సినిమాలాగానే చూస్తా. రెండు దశాబ్దాలకు పైగా సినిమా రంగంలో ఉన్నా సరే అంటే ఉన్నప్పటికీ అని రావాలి. ఉన్నప్పటికీ అని రావాలంటే ఈవెన్ దో, ఆల్దో, దో ఏదో ఒక వర్డ్తో స్టార్ట్ చేస్తే వస్తుంది. ఈవెన్ దో రెండు దశాబ్దాలకు పైగా సినిమా రంగంలో ఉన్నాను అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ స్టైల్ రావాలి, బట్ ఇంగ్ ఫామ్ ఉండదు. I have been in film industry for more than two decades. దశాబ్దాలు అనడానికి డెకేడ్స్ అంటాం, శతాబ్దాలు అనడానికి సెంచరీస్ అంటాం. సో టూ డెకేడ్స్ అంటే ట్వంటీ ఇయర్స్ అని అర్థం. Even though I have been in film industry for more than two decades, నేను చేయబోయే ప్రతి సినిమాను నా మొదటి సినిమా లాగానే చూస్తా. I treat every movie that it is my first movie. అదే నా మొదటి సినిమా అన్నట్లుగా నేను ప్రతి సినిమాను చూస్తాను. అప్పుడే ఇండస్ట్రీలోకి కొత్తగా వచ్చాననుకుని ఎంతో జాగ్రత్తగా చేసేందుకు ప్రయత్నిస్తా. I try to do with utmost care. జాగ్రత్తగా చేస్తాను. I try to do with utmost care. ఎలా? As if I have entered the industry just now. నేను ఇప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చినట్లుగా. మొత్తం సెంటెన్స్ తీసుకుంటే I try to do with utmost care as if I have entered the industry just now. అందుకే సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు కాస్త కంగారుగానే ఉంటుంది. That's why on the day of release, on the day of release of that movie, a particular movie అని ఏదైనా సరే, on the day of release I am a bit nervous. Shooting లేకపోతే, if there is no shooting, కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్ళిపోతుంటా. విదేశాలనే అబ్రాడ్ అనొచ్చు, ఫారిన్ అనొచ్చు. I go abroad with my family. కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్ళిపోతుంటా. That is habit of Mahesh Babu. So I go abroad with my family. దానికి కారణం లేకపోలేదు అంటే దానికి ఒక కారణం ఉంది అని అర్థం. There is a reason for it. నేను ఇక్కడ ఫ్రీగా తిరగలేను. తిరగలేను ఎబిలిటీ, తిరగగలనికి ఆపోజిట్ తిరగలేను. I cannot move freely here. అదే విదేశాల్లో అయితే హాయిగా ఎంజాయ్ చేస్తూ నాకు నచ్చిన రెస్టారెంట్లకు వెళ్ళొచ్చు. If it is in foreign if it is in foreign I can go to my favourite restaurants enjoying comfortably. If it is in foreign, విదేశాల్లో అయితే I can go to my favourite restaurants, నేను నాకు ఇష్టమైన రెస్టారెంట్స్కి వెళ్ళగలను, ఎంజాయింగ్ కంఫర్టబుల్లీ, సౌకర్యంగా హాయిగా ఎంజాయ్ చేస్తూ. అలా వెళ్ళొచ్చినప్పుడల్లా నన్ను నేను రీఛార్జ్ చేసుకున్నట్లుగా అనిపిస్తుంది. Whenever I have been like that I feel I feel it recharging myself. Whenever I have been like that, ఎప్పుడైనా అలా వెళ్ళొచ్చినప్పుడు, వెళ్ళొచ్చినప్పుడు అనడానికి have been వాడుతుంటాం జనరల్గా. I have been like that I feel it recharging myself. నేను రీఛార్జ్ చేసుకున్నట్టుగా, రీ ఎనర్జీ, మళ్ళీ ఎనర్జీ వచ్చినట్టుగా అనిపిస్తుంటుందంట ఆయనకి. లేదంటే అంటే లేదంటే అంటే ఫారిన్ వెళ్ళకపోయినట్లయితే, అదర్వైజ్ ఇంట్లోనే ఉంటూ సినిమాలు చూస్తూ పిల్లలు, నమ్రత, కుక్క కుక్క పిల్లలతో గడుపుతూ కాలక్షేపం చేయడం నాకు ఇష్టం. I like to stay at home. I like to stay at home. ఇంట్లోనే ఉండడం నాకు ఇష్టం. ఏమేం చేస్తూ? Watching movies, spending with my kids and Namrata, playing with playing with the dogs, కుక్కలతో ఆడుకోవడం. ఈ పనులు చేస్తూ ఇంట్లో ఉండడమే నాకు ఇష్టం. అందుకే నేను బయటకు వెళ్ళాలని అనుకోను. That's why I don't want to go out. సరదాగానే ఉంటా. నేను ఎవరితోనూ పెద్దగా మాట్లాడనని, ముభావంగా ఉంటానని చాలామంది అనుకుంటారు. చాలామంది అనుకుంటారు. ఈ ఈ సెంటెన్స్తో మొదలు పెడదాం. మెనీ పీపుల్ థింక్ that, నేను ఎవరితో పెద్దగా మాట్లాడనని, I don't talk to anybody, ముభావంగా ఉంటానని, and I am so reserved. మొత్తం సెంటెన్స్ తీసుకుంటే many people think that I don't talk to anybody and I am so reserved. నిజానికి నా సర్కిల్లో నేను పూర్తిగా వేరుగా ఉంటా. ఇన్ఫ్యాక్ట్ నిజానికి I'm completely different in my circle. In my circle అంటే ఆయన ఫ్రెండ్ సర్కిల్, రిలేషన్ సర్కిల్, అలా ఎవరైనా సరే ఆయనతో క్లోజ్గా మూవ్ అయ్యేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య. In fact I am completely different in my circle.
నా చుట్టూ ఉన్న వారితో నవ్వుతూ, కబుర్లు చెప్తూ, జోకులు వేస్తూ సరదాగానే గడుపుతా. I spend with the people around me laughing, chatting and playing jokes. క్రమశిక్షణకే ప్రాధాన్యం. Utmost importance to discipline. చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూస్తూ పెరగడం వల్ల నాకు క్రమశిక్షణ అలవాటు అయ్యింది. పెరగడం వలన యాజ్తో సెంటెన్స్ బిగిన్ చేస్తున్నాను. As I grew up watching father, నాకు క్రమశిక్షణ అలవాటైంది. I got discipline naturally. ఇప్పటికీ నా దినచర్య ఓ పద్ధతి ప్రకారం సాగుతుంది. Even now my routine has a certain pattern. అలా ఉండడం వల్లే నేను చాలా ఆనందంగా ఉన్నానని అనుకుంటా అనుకుంటున్నాను. That's why I think I am so happy. ఒక్క మాటలో చెప్పాలంటే క్రమశిక్షణే నా బలం. In a single word, my discipline is my strength. విదేశాలకు వెళ్ళినప్పుడు నాకు నచ్చిన పదార్థాలను తిని కాస్త బరువు పెరిగినా ఇక్కడకు వచ్చాక మళ్ళీ వ్యాయామాలు చేసి మామూలు అయిపోతుంటా. Though my weight is increased as I ate my favourite foods in foreign, after I return I do exercises and become as usual. అదే నా రహస్యం. That's my secret. చాలామంది గ్లామర్ రహస్యం ఏంటని అడుగుతుంటారు అడుగుతుంటారు. Many people ask me what is the secret of my glamour. చుట్టూ ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా నవ్వుతూ ఉండడమే నా రహస్యం. My secret is staying calm and smile no matter what the situation is around us.